Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి ఆస్ట్రేలియా నుంచి హ్యూమనిస్ట్ బాబు గోగినేని గారు ఉన్నారు. నమస్కారం బాబు గోగినేని గారు.
నమస్కారం అండి.
బాబు గోగినేని గారు, తెలంగాణ CM Revanth Reddy గారు ఈ నెల 25 నుంచి 30 తారీఖు దాకా అమెరికాలోని prestigious Kennedy School of Government, ఇది హార్వర్డ్ యూనివర్సిటీకి చెందింది ఇది. అయితే లీడర్షిప్ ఫర్ 21st century అనే ఒక టైటిల్ తోటి ఒక ప్రోగ్రాంలో ఆయన పాల్గొనబోతున్నారు. అయితే మన దేశం నుంచి ఒక చీఫ్ మినిస్టర్ హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి సర్టిఫికెట్ పొందడం ఇది మొదటిసారి. జనరల్గా ఈ సర్టిఫికెట్ ప్రోగ్రాం ద్వారా ఎటువంటి లాభం చేకూరుతుంది, ఏం చెప్తూ ఉంటారు ఇందులో?
సర్టిఫికేట్ సర్టిఫికేటే అండి. డిగ్రీ డిగ్రీయేనండి. సో, ఇంతకు ముందు కూడా స్మృతి ఇరానీ తను యేల్ యూనివర్సిటీ నుంచి డిగ్రీ పొందింది అని చెప్పింది ఆవిడ. అది అబద్ధం. రేవంత్ రెడ్డి గారు అబద్ధం ఏం చెప్పట్లేదు. ఆయన సర్టిఫికేట్ కోర్స్‌కి వెళ్తున్నారు. We should welcome all education కదండీ! ఇప్పుడు ప్రపంచం మారుతున్నది. శరవేగంతో ముందుకు వెళ్తున్నది. ప్రపంచంలో రాజకీయ నాయకులు కానీ, సమాజంలో ఒపీనియన్ మేకర్స్ కానీ, వీళ్ళందరూ కూడా they must be up to date with what is happening. దాన్ని మేనేజ్మెంట్ ఇప్పుడు వీళ్ళ చేతుల్లో ట్రిమెండస్ పవర్ ఉంటుంది కాబట్టి, వాళ్ళ చేతుల్లో ఉన్న పవర్‌ని సరిగ్గా మోడర్న్ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్ ప్రకారం ఇన్‌ఫ్లూయెన్స్ చేయగలిగితే సొసైటీని it is very good అండి. ఆఫ్ కోర్స్ ఆల్రెడీ హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి, కెనడీ స్కూల్ లాంటి ఎడ్యుకేషనల్ ఇన్‌స్టిట్యూషన్స్‌కి ఐఏఎస్ ఆఫీసర్స్ చాలామంది వెళ్తారు. భారతదేశం నుండి కూడా వెళ్తారు. ప్రపంచవ్యాప్తంగా ఒక లెవెల్ ఆఫ్ మేనేజీరియల్ కాంపిటెన్స్ తీసుకురావటానికి చేసే ప్రయత్నాల్లో ఇదొకటి. బట్ ఆఫ్ కోర్స్ ఇది అమెరికన్ స్టైల్ ఆఫ్ మేనేజ్మెంట్. ఇప్పుడు మీరు ఫ్రాన్స్‌కెళ్తే ఇంకో రకంగా ఉంటుంది. ఫ్రాన్స్‌లో సోషల్ ఇన్‌స్టిట్యూషన్స్ మీద ఎంఫసిస్ ఉంటుంది. మీరు ఇటలీకి వెళ్ళొచ్చు, బొకోని స్కూల్ ఉంటుంది. అమెరికాకి వెళ్ళినప్పుడు ప్రైవేట్ ఎంటర్‌ప్రైజ్, పబ్లిక్ ఇన్‌స్టిట్యూషన్స్ వీటి మధ్యన ఎటువంటి ఇంటరాక్షన్ ఉండాలి అన్న దాని మీద ఎక్కువ ఎంఫసిస్ ఉంటుంది. భారతదేశం కంప్లీట్‌గా అమెరికన్ మోడల్ కాదు. అది పర్స్పెక్టివ్‌లో పెట్టుకుని ఇప్పటి ఉన్న మేనేజ్మెంట్ టెక్నిక్స్ కంటే better management techniques, leadership vision and approaches అన్నవి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి నాకది కావాలని కోరుకుని వెళ్ళటం అన్నది we must welcome అండి. ఇంతకు ముందు నేను I'm an admirer of Revanth Reddy గారు. బట్ ఇంతకు ముందు నేను క్రిటిసైజ్ చేశాను. ఆయన నాసాలో మేమందరం మానేస్తే పని ఏమవుతుందో చూడండి అన్నట్టు ఒక మీనింగ్లెస్ ఛాలెంజ్ ఏదో విసిరారు ఆయన గ్లోబలైజేషన్ చర్చల్లో. ఇటువంటి మాట్లాడకుండా ఆ దేశంలో ఉన్న స్ట్రెంగ్స్ ఏంటి, అక్కడి నుండి మనం ఏం తెచ్చుకోవచ్చు మన దేశానికి, మన రాష్ట్రానికి, మన సమాజానికి అని ఫోకస్ పెడితే బాగుంటుంది. రెండోది, రాజకీయ నాయకత్వం అంటే కేవలం పాలిటిక్సు, పాలసీ అండ్ ఓట్సే కాదు. ఇప్పుడు రాజకీయ నాయకత్వం అన్నది విలువలతో నడపాల్సిన ఒక లీడర్షిప్ పొజిషన్ ఇస్తుంది ఒకళ్ళకి. ఆ విజన్ని తీసుకురావాలి. మోడర్న్ వాల్యూస్ ఏమిటో అవి ఇంప్లిమెంట్ చేయాలి. I'm not sure Indian politicians are going to these international institutions to learn and get an integrated approach. ఇప్పుడు కేవలం వ్యాపారం, కంపెనీలు, వాటి ఇంప్లిమెంటేషను, ఇది వాటి కోసం పాలసీ ఇంప్లిమెంటేషన్ అంటే are you running the country or are you running a company అని క్వశ్చన్ వస్తుంది. సో ఒక overall integrated approach to management నేర్చుకోవడానికి వెళ్ళటం ఆహ్వానించాలండి. కాకపోతే ఇట్స్ ఒక వారమో 10 రోజుల్లో ఇంటెన్సివ్గా ఉంటుంది. తర్వాత ఆన్లైను, లాంగ్ డిస్టెన్స్ ట్రైనింగ్ అని చూశాను నేను. That comes with its own challenges, but we should welcome it అండి.
ఎందుకంటే క్యాంపస్ క్లాస్ కదా, డైరెక్ట్ క్యాంపస్లో అటెండ్ అయ్యేదే కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని నీకు ఇంగ్లీష్ రాదు, నీకేం తెలుసు, నువ్వు డిగ్రీ కదా చదివింది అని ఒక పనికిరాని మాటలు గేలి చేయటం మనం చూసాం. అట్లాంటిది ఆయన he is going to get very good exposure and training. అట్లాంటప్పుడు ఆయన కొన్ని విషయాలు మాట్లాడటం మానేసేయాలి. కేటీఆర్ బాత్రూములు కడిగేవాడు అమెరికాలో, ఏం బాత్రూములు కడిగితే తప్ప అంటే equality amongst people, dignity of labour, ఇటువంటి కాన్సెప్ట్స్ని ఆయన సరిగ్గా ఎంటర్టైన్ చేయలేదు తన ఆధ్వర్యంలో జరుగుతున్న పాలనలో. అట్లాగే మేము రెడ్లమి, మేమే పాలిస్తాము, ఇటువంటి మాటలు, ఇటువంటి భావనలు ఆయనలో ఉన్నాయి. మనకు తెలుస్తుంది, ఆయన మాటల్లోనే తెలుస్తుంది. ఎక్స్పోజర్ టు ఇంటర్నేషనల్ ఆపర్చునిటీతో అవి తగ్గటమో, అటువంటి ఆలోచనలు మాయమైపోవటమో జరగటం కూడా I think we should hope, expect and desire.
అంటే బాబు గారు, ఇప్పుడు ఇంటర్నేషనల్ ఇది leadership for 21st century అనేది హార్వర్డ్ యూనివర్సిటీలో చెప్తుంది. వాళ్ళ కరికులం ప్రకారం ఆ సర్టిఫికెట్ కోర్సు జరగబోతుంది. అయితే మన ఇండియన్ స్టైల్కి, ఇండియన్ పాలిటిక్స్కి అది సెట్ అవుతుందా? అక్కడ నేర్చుకుని అటువంటి రాజకీయం లేకపోతే అటువంటి లీడర్షిప్ ఇక్కడ చేసే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు 21st century leadership for 19th century and 20th century thinking ఉన్న సమాజం కదా మనది. ఇప్పుడు కుల వివక్ష, ఆడవారి పట్ల వివక్ష, అట్లాగే exploitation, extreme exploitation, dangerous disparities in social mobility and achievements for classes of society, ఇవన్నీ ఉన్నాయి కదా. అందుకే నేను సోషల్ విజన్ని డెవలప్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యం. మానవ హక్కుల విషయాల గురించి మంచి అవగాహన రావటం ముఖ్యం. ఇప్పుడు ఒక రేవంత్ రెడ్డి గారు వెళ్తేనే రాదు, ఒక 10 మంది ఐఏఎస్ ఆఫీసర్లు వెళ్తేనే రాదండి. సమాజ వ్యాప్తంగా కులాలని దూరం పెట్టి ఆడ మగ మధ్య ఉన్న డిస్క్రిమినేషన్ని తగ్గించి, ఇన్కమ్ డిస్పారిటీస్ తగ్గించి, క్యాపిటల్ ఎక్స్పెండిచరు, క్యాపిటలే కాదు హ్యూమన్ డెవలప్మెంట్ మీద ఇన్వెస్ట్మెంట్, మన హెల్త్ ఇండిసీస్ ఎట్లా ఉన్నాయి, మన ఎడ్యుకేషన్ ఇండిసీస్ ఎట్లా ఉన్నాయి, మన న్యూట్రిషనల్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, ఇవి మాట్లాడుకోవాలి కదా. దీని మీద అంత ఎంఫసిస్ లేదని మనకు తెలుస్తూ ఉందండి. ఇప్పుడు తెలంగాణలో what are the jobs being created, what kind of jobs are being created, what is the general income levels, ఇక్కడ ఎడ్యుకేషనల్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, ఇవి మాట్లాడుకోవాలి కదండి. ఇది 19th 20th సెంచరీలో ఉన్న సమాజాలు వేరే దేశాల్లో ఏ లెవెల్లో ఉన్నాయో భారతదేశంలో అన్ఫార్చునేట్లీ ఆ లెవెల్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఆడపిల్లలు స్కూళ్ళకు వెళ్ళి స్కూలింగ్ కంప్లీట్ చేయట్లేదు కదా, మధ్యలో ఆపేస్తున్నారు కదా. ఇప్పుడు రజస్వల అయినప్పటి నుండి ఆడపిల్లలకి కరెక్ట్ ఫెసిలిటీస్ లేకపోవడం, బేసిక్ టాయిలెట్ ఫెసిలిటీస్ లేకపోవడం, అట్లాగే వాళ్ళకి స్కూల్ ఒక సేఫ్ ఇన్స్టిట్యూషన్గా అనిపించకపోవడం, వాళ్ళు మానేయటం. మధ్యాహ్న భోజన పథకం అని అంటున్నారు. ఈ మధ్యాహ్న భోజన పథకం అన్నది ఎంత క్రూషియల్ అంటే, ఎందుకంటే వీళ్ళకి ఇళ్లల్లో పౌష్టికాహారం దొరకట్లేదు ఆల్రెడీ. లక్కీలీ అనొచ్చు, అంటే luckily in the sense it is a good thing. తెలంగాణలో ఈ గుడ్డు పెట్టాలా వద్దా, ఏ ఫుడ్ పెట్టాలన్న లొల్లి లేదు. కానీ రేపో ఎల్లుండో హరే హరే కృష్ణ హరే రామ వాళ్ళకి అది అప్పచెప్పేస్తే వాళ్ళు వచ్చేసి మా స్కూళ్ళల్లో మేము ఫుడ్ పెట్టే దగ్గర గుడ్డు ఉండదు అంటారు. గుడ్డు అంటే మాంసకృతులు, దానికి కావాల్సిన ప్రతి చైల్డ్‌కి కావాల్సిన న్యూట్రిషన్, బ్యాలెన్స్ న్యూట్రిషన్‌లో egg protein is very important. వాళ్ళొచ్చేసి మతపరమైన ఇన్‌ఫ్లుయెన్స్ కర్ణాటకలో చేసేసారు అట్లా. వాళ్ళకి ఫుడ్ అన్నది is decided by religious group, not by doctors. అటువంటివి రాకుండా చూసుకోవాలి కదా! ఇప్పుడు ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అన్నది లేకుండా జరుగుతున్నది అన్నది నా ఆందోళన. వేరే రాష్ట్రాల కంటే బానే మాట్లాడుతున్నారేమో ఈ సీతక్క గారు లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు. But it's not adequate. Full emphasis must be on human development. Human development మీద ఫోకస్ పెట్టడమే ఒక విజనరీ లీడర్‌షిప్ బాధ్యత.
బాబు గారు, ఈ 1 వీక్ ఈ సర్టిఫికేట్ కోర్సులో జనరల్గా ఏం చెప్తూ ఉంటారు?
21 శతాబ్దం
దానివల్ల ఏదైనా లాభం ఉంటుందా? కొంత దానివల్ల ప్రయోజనం వచ్చే అవకాశం ఏదైనా ఉంటుందా?
వెళ్ళకపోయిన దానికంటే వెళ్తేనే ఉపయోగం కదండీ!
అంతే అంతే, అవును అవును
ఇప్పుడు ఒక వారం రోజుల పాటు ఆయన ఒక్కరే వెళ్ళరు కదా! ఆయనతో పాటు చాలామంది వేరే దేశాల నుండి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. పర్స్పెక్టివ్ పెరుగుతుంది.
అవును.
ఇంటరాక్షన్ ఉంటుంది. ఇక్కడ ఉండి తాపీగా నేర్చుకోగలిగిన అవకాశం లేని బాధ్యతలు నిర్వర్తిస్తున్న వాళ్ళు అక్కడ on a program of learning వాళ్ళు వెళ్ళటం అన్నది చాలా ముఖ్యం అండి.
ఆ ఏజ్లో మళ్ళీ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా.
And modern management technique. Definitely. ఇప్పుడు అన్నీ నాకే తెలుసు అనే రాజకీయ నాయకుల్ని మీరు కంపేర్ చేస్తే, ఈయన నేను నేర్చుకోవడానికి వెళ్తున్నానంట. అంతకంటే గొప్ప విషయం ఇంకోటి ఉంటుందండి? I want to learn అంట. అందరికీ నేనే నేర్పిస్తాను, నేనే విశ్వగురువుని. A² + B²లో ఈక్వేషన్‌లో 2ab ఎక్కడి నుంచి వచ్చింది నేనే చెప్తానంటూ అబాసుపాలయ్యే లీడర్‌షిప్ ఉన్న పరిస్థితుల్లో ఈయన వెళ్ళి నేను నేర్చుకుంటానంటము we should welcome అండి. But it should not stop there. He should go with an open mind. నేను అన్నాను కదా! ఇప్పుడు నాసా సైంటిస్టుల గురించి, సిలికాన్ వ్యాలీ గురించి ఏదో తీసి పారేసినట్టుగా మాట్లాడటం, ఆ దేశాన్ని మేమే నడిపిస్తున్నాం అంటము, ఇటువంటివి మాట్లాడకూడదు. ఇప్పుడు మన వాళ్ళు పోయి మా భరద్వాజ మునే విమానాలు కనిపెట్టాడని, విమానాలు మొట్టమొదటిసారి కనిపెట్టిన అమెరికాలో మాట్లాడి మన పరువు తీసేశారు కదా! మీరు రైట్ బ్రదర్స్ చేసిందేముంది, మేము 2000 సంవత్సరాల పూర్వమే మాకు విమానాలు ఉండేవి అని చెప్పారు. ఇట్లా చిల్లర మాటలు మాట్లాడటం. ఇవన్నీ చేస్తున్నారు కదా! అలా జరగకుండా చూసుకోవాలి. He should come back with a modern understanding of the globalizing world.
Correct, okay.